విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో హుందాతనం, గౌరవం, రాజకీయ విలువలు అంటూ మాట్లాడిన తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో మాత్రం అడ్డదారుల్లో అధికారాన్ని, స్థానిక సంస్థల్లో అధికారాన్ని తమ చేతుల్లోనికి తీసుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధిని హోల్సేల్గా తన వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తోంది. తెలుగుదేశం పార్టీలోనికి వస్తారా లేదంటే రాజీనామా చేసి వెళ్ళిపోతారా అన్నట్టుగా రోజు ysrcp స్థానిక సంస్థల నేతల్ని తెలుగుదేశం పార్టీ నేతలు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గ వ్యాప్తంగా అప్పట్లో YSR Congress party clean sweep చేసింది. కుప్పం మున్సిపాలిటీతో పాటు కుప్పం నియోజకవర్గం పరిధిలోని నాలుగు మండలాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మండలాధ్యక్షులు గెలుపొందారు. ఎంపీపీలుగా ycp వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు అధికారం మారడంతో ఎలాగైనా సరే కుప్పం నియోజకవర్గంలోని కుప్పం మున్సిపాలిటీతో పాటు ఆ మండలాలకు సంబంధించిన మండల మండలాధ్యక్షుల పదవులు వీటన్నింటిని కూడా తెలుగుదేశం పార్టీ తన వైపు తీసుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. ఇప్పటికే చాలామంది ycp సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలకు తెలుగుదేశం పార్టీ గాలం వేస్తోంది. కొందరైతే ఇప్పటికే సరెండర్ అయినట్టుగా కూడా ప్రచారం నడుస్తోంది. కుప్పం నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉండగా రామకుప్పం మండలం ఎంపీపీ చనిపోయారు, అక్కడ ఎన్నిక జరగాల్సి ఉంది. మిగిలిన మూడు మండలాల్లో ఒక్క కుప్పం kuppam MPP ashwini మాత్రమే తెలుగుదేశం పార్టీ ప్రలోభాలకి లొంగకుండా ఆమె గట్టిగా నిలబడుతున్నారు. చిన్న వయసులోనే Chandrababu నాయుడు సొంత నియోజకవర్గంలోని కుప్పంలో ఎంపీపీగా ఆమె గెలిచి అప్పట్లో అందరి దృష్టి ఆకర్షించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడంతో అశ్విని పైన విపరీతంగా ఒత్తిడి చేస్తున్నారు. మండల కన్వీనర్గా, ycp మండల కన్వీనర్గా ఉన్న ఆమె తండ్రి మురుగేషన్ కూడా చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ గట్టిగా ఒత్తిడి చేస్తోంది. ఎంపీపీ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోండి అంటూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వాళ్ళు సుముఖంగా లేకపోవడంతో ఎంపీపీ పదవికి రాజీనామా చేయాల్సిందిగా తెలుగుదేశం పార్టీ నేతలు రోజు ఆమె పైన ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఆ ఒత్తిడికి కూడా వాళ్ళు లొంగపోయేసరికి ఏకంగా రాత్రి Mpp ashwini తండ్రి మురుగేష్ను, ఆమె సోదరుడిని పోలీసులు అరెస్టు చేశారు. అది కూడా ఒక దొంగతనం కేసు పెట్టి మరీ అరెస్టు చేశారు. ఇదే ఇప్పుడు కుప్పం నియోజకవర్గంలో చర్చనీయాంశం అవుతోంది. ఎనిమిది నెలల క్రితం ఒక ట్రాక్టర్ చోరీకి గురి కాగా ఆ చోరీ చేసింది ఎంపీపీ తండ్రి మురుగేష్ అంటూ పోలీసులు కేసు పెట్టి రాత్రి ఆయన్ను ఆయన కుమారుడిని అరెస్టు చేశారు. దీనిపైన Mpp ashwini సోషల్ మీడియాలో ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు రాజకీయ కక్షపూరిత చర్యల్లో భాగంగానే తప్పుడు కేసులు పెట్టి తన తండ్రిని, తన సోదరుడిని అరెస్టు చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎనిమిది నెలల క్రితం ట్రాక్టర్ చోరీ జరిగింది. అసలు ట్రాక్టర్ చోరీ చేసి, ట్రాక్టర్ని చోరీ చేసి బతకాల్సిన దుస్థితిలో తాము లేము అంటూ కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. తన తండ్రి ట్రాక్టర్ని చోరీ చేశారనడానికి ఆధారాలు ఏంటో చూపించాలని కూడా ఆమె డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా తన తండ్రి పైన ఇలాగే రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టారని ఆమె వివరించారు. ఇదంతా జరుగుతున్నది kuppam MPP కుర్చీ కోసమే అన్న విషయం మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదంటూ కూడా ఆమె తన సోషల్ మీడియా పోస్ట్లో చెప్పారు. కుప్పం ఎంపీపీగా అశ్విని ఉన్నారు. ఆ పోస్టును, ఆ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ అడ్డదారుల్లో సొంతం చేసుకోవడం కోసం ఈ కేసులు పెట్టారు అన్నది ఆమె అభిప్రాయం. నా ఎంపీపీ పదవి అప్రజాస్వామికంగానైనా దక్కించుకోవాలన్న ఉద్దేశంతో తహతహలాడుతూ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న టీడీపీ నాయకులకు కానీ, వారికి వంతపాడుతూ ప్రోత్సహిస్తున్న పోలీసులకు కానీ మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. మీ అణిచివేతలో నుంచే కుప్పంలో తిరుగుబాటు మొదలవుతుంది. ఏదో ఒక సమయానికి అది తీవ్ర రూపం దాలుస్తుందని కూడా ఆమె హెచ్చరిస్తూ ఉన్నారు. ఇంట్లో ఉన్న ఇద్దరు మగవాళ్లను అన్యాయంగా, అక్రమంగా అరెస్టు చేశారు. కనీసం జాలి దయ చూపకుండా మా కుటుంబాన్ని రాజకీయంగా, సామాజికంగా అణిచివేసేందుకు కుట్ర జరుగుతోందని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇప్పుడు కడప కుప్పం ఎంపీపీగా అశ్విని ఉన్నారు. ఆమె మీద అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా ఒత్తిడి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోనికి వస్తారా రండి, లేదంటే ఎంపీపీ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోండి అంటూ తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేస్తున్నారు. ఈ రెండింటికి ఆమె కానీ ఆమె తండ్రి మురుగేష్ కానీ లొంగకపోయేసరికి ఇలా చోరీ కేసులు పెట్టి అరెస్టు చేశారు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. అయితే విశాఖపట్నం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎలాగైనా గెలవాలని గట్టిగానే ట్రై చేశారు. వైసీపీ నుంచి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎవరైనా ప్రలోభాలకు గురవుతే ఆ స్థానాన్ని దక్కించుకోవాలని చూశారు. కానీ క్యాంపుకు తరలించడం, ప్రలోభ పెడదామన్న స్థానిక సంస్థల ఓటర్లుగా ఉన్న వాళ్ళు అందుబాటులో లేకపోవడంతో ఆఖరిలో చేతులు ఎత్తేసిన తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు హుందాతనంగా రాజకీయం చేయాలనుకున్నారు, ప్రలోభ పెట్టకూడదనుకున్నారు. అక్కడ ఉన్న స్థానిక సంస్థల్లో ఉన్న వైసీపీ ప్రజా ప్రజాప్రతినిధుల్ని పార్టీలోనికి తీసుకుంటే అప్పుడు అక్కడే ఉన్న అప్పటికే ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతోనే హుందాగా గౌరవంగా పోటీ నిలబెట్టలేదని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీడియా ప్రచారం చేస్తూ వచ్చారు. కానీ Chandrababu నాయుడే ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని దాదాపు వెంటాడుతున్నారు. లొంగితే సరే, లేదంటే రాజీనామాలు చేయండి, దానికి ఒప్పుకోకపోతే ఇలా కేసులు పెట్టే వరకు వెళ్ళారు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రధాన అభియోగం.